Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి Cetaphil baby body lotion product గురించి అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. మనం పిల్లల చర్మానికి ఎన్నో రకాల బాడీ లోషన్స్ అయితే యూస్ చేస్తుంటాం కదా, సాఫ్ట్ ఉండడానికి అలా. కానీ ఈ ప్రోడక్ట్ వచ్చేసి చాలా అంటే చాలా మనకి ఇది పిల్లలకి యూజ్ అవుతుందండి. స్కిన్ కేర్కి, స్కిన్ అలర్జీకి ఇది చాలా యూజ్ అవుతుంది. మా అక్క కొడుకు కూడా ఇలానే ఒకసారి ఫుల్ బాడీ మొత్తము ఇంకా చిన్న చిన్న పింపుల్స్ అల అలర్జీ టైప్లో వచ్చేసిండే. మాకు చూస్తేనే ఏంటి ఇలా వచ్చేసిందని చాలా మేము భయపడిపోయినాం అనమాట. మేము హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మాకు ఇది డాక్టరు మాకు సజెషన్ ఇచ్చారు. ఒక్కసారి వాడి చూసినామండి, అస్సలు ఇంకా ఆ పింపుల్స్ అనేది ఇంకా మట్టు మాయమైపోయినాయి. దీని కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ అండి. ఇక్కడ ఉంది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది, నైన్ ఫిఫ్టీ. ఇది ఇట్లా లెఫ్ట్ రైట్కి ఇది ఇట్లా ఓపెన్ చేయాలి అండ్ ఇట్లా ప్రెస్ చేయాలన్నమాట. నేను మా అక్క కొడుక్కి పింపుల్స్ ఎలా వచ్చినాయో అది నేను ఈ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను చూడండి. అలా ఉన్న పింపుల్స్ జస్ట్ ఒక్కసారికే ఇది మన యూస్ చేస్తేనే అస్సలు ఇప్పటి వరకు ఇంకా అలా ఆ అలర్జీనే ఇంకా రాలేదన్నమాట. అందుకే మీ పిల్లలకు కూడా ఇలా ఏమన్నా నేను ఫోటోలు పెడతాను కదా, ఆ టైప్లో ఏమన్నా ఉంటే పింపుల్స్ అలా వచ్చినట్లయితే ఒక్కసారి ఇది Cetaphil baby body lotion అనేది యూస్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది దీని రిజల్ట్ రిజల్ట్ మీకే తెలుస్తుంది అనమాట. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఇది చాలా అంటే చాలా బెస్ట్ అండి.
ట్వెల్వ్ మంత్స్ బాబుకి ఇలా స్కిన్ అలర్జీ అనేది వచ్చిందనమాట. పింపుల్స్ చూసారా, కాళ్ళకి, చేతులకి, ఫుల్ బాడీ మొత్తం ఫేస్కి, చేతికి అంతా ఇలానే పింపుల్స్ వచ్చినాయండి. జస్ట్ ఇది వాడినాక అంతా బాగా అయిపోయింది.